విశాఖ జిల్లా పెందుర్తి ప్రజల ఇలవేల్పైన శ్రీ మరిడిమాంబ అమ్మవారి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఉదయం నుండి వేలాది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని అన్నారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ త్వరలో చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.
ఆరాధ్య దైవం కొంగు బంగారమైనటువంటి శ్రీ మరిడిమాంబ అమ్మవారి పండగ మహోత్సవం మరి అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి ఇప్పటి వరకు సుమారు 60,000 మంది తెల్లవారు 3 గంటల నుంచి మరి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా మరి కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేసి ప్రతి ఒక్కరికి కూడా దర్శన భాగ్యం కల్పించి మరి అలాగే ఒక సంవత్సరంన్నర అవుతుంది ఈ ఆలయం పునర్నిర్మాణం జరుగుతున్నది. మరి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు సహాయ సహకారాలతో ఈ యొక్క మరిడిమాంబ అమ్మవారి ఆలయాన్ని అత్యంత సుందరోపేతంగా మరి ఈ యొక్క ఆలయం నిర్మాణం జరుగుతున్నది. వచ్చే సంవత్సరం పండగ కల్లా ఈ యొక్క అమ్మవారి దేవాలయం ప్రారంభం కానున్నది. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి విగ్రహం తర్వాత ఎప్పుడు యథావిధిగా పూర్వం నుంచి ఉన్నటువంటి పుట్టని కూడా, మూల విరాట్ పుట్టని కూడా అలాగే ఉంచుతూ మరి అమ్మవారి విగ్రహం కూడా మరి నిలపడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అమ్మవారి పండగ మహోత్సవంలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలు పొందాలని కోరుకుంటున్నాం.
వారి పండగ సందర్భంగా ఈరోజు మా గ్రామదేవత అయిన మరిడిమాంబ తల్లి ఆశీస్సులు పొందాలని దగ్గర 50 నుంచి 60 వేల మంది ఇప్పుడు దాకా దర్శనం చేసుకున్నారు. 1 గంట నుంచి కూడా దర్శనాలు ప్రారంభించాం. ఎక్కడా అసౌకర్యం లేకుండా పెద్దల సహాయంతో, పురప్రజల సహాయంతో, అందరి సహాయంతో ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసి గుడికి వచ్చిన భక్తులకి ఏ విధమైన కష్టము కలగకుండా ఇప్పుడు దాకా దర్శనాలు బాగా అయ్యాయి. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో ముందుకు నడపాలని ఆ మరిడితల్లిని మనసారా కోరుకుంటున్నాం. ఈ గుడి ప్రారంభించి ఏడాదిన్నర అయింది. ఈ పురోగతి ఇది కూడా బాగానే వస్తున్నాయి. కాబట్టి ఈ గుడి కూడా త్వరలో కంప్లీట్ చేసి ప్రారంభించాలని అనుకుంటున్నాం. మేము అందరూ సహాయంతో పుర ప్రజలు, పెందుర్తి ప్రజలు, అందరూ కాలనీ ప్రజలు కూడా, అందరూ నాయకులు, అందరూ సహాయ సహకారాలతో పండగ గుడి అన్నీ కంప్లీట్ బాగానే అవుతాయి అనుకుంటున్నాం. సాయంత్రం 6 గంటలకి శతకం పట్టు దగ్గర అమ్మవారి ఊరేగింపు ప్రారంభమై రాత్రి ఘటాలు మోత అంటారు, బందుగుంట సామాలు, డ్యాన్సులు, డాల్ డ్యాన్సులు అన్నీ ఒక 15 రకాలతో ముందుకు సాగుతూ గుడి దగ్గరికి వచ్చేసరికి 10:30 11 గంటలకల్లా అనుపు కార్యక్రమం ఉంటుంది. దానికి కూడా భారీ ఎత్తున జనం వస్తారని అనుకుంటున్నాం. ఇప్పుడు దాకా ఇన్నేళ్ళు బట్టి నాకు 60 ఏళ్ళు, దీని ముందు కూడా మా తాతలు తండ్రులు ఈ గుడి పుట్టగా ఉండేది. ఇప్పుడు విగ్రహం కూడా పెట్టడం జరుగుతుంది. పుట్ట విగ్రహం రెండు కలిపి ఉంటాయి.
పెందుర్తి ఆరాధ్య దైవం, పెందుర్తి గ్రామ దేవత, మంచి పట్టున్న అమ్మవారు, కోరిన కోరికలు తీర్చే అమ్మవారు శ్రీ మరిడిమాంబ అమ్మవారు. ఇక్కడికి వచ్చిన ఎవరు నాయకులైనా సరే పెందుర్తి గ్రామం మొత్తం మీద పండగ జరపడం, కమిటీ ఏర్పాటు చేయడం, గుడి ఏర్పాట్లన్నీ మా కమిటీ ఆధ్వర్యంలో కూడా ఇలా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. గ్రామ దేవతలు అందరూ దర్శించి సుఖశాంతాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.